దేశంలో ఉన్న టాప్ స్టార్స్ అందరినీ ఒక సినిమాలో పెట్టి భారీ బడ్జెట్తో తీస్తున్నారంటే అభిమానులు ఇంకా ప్రేక్షకులు ఎలా ఊహించుకుంటారు? ఖచ్చితంగా కనీ విని ఎరగని రేంజ్ క్యారెక్టర్స్ వాళ్ళ కోసం రాసి ఉంటారు. తమ అభిమాన హీరోల్ని వెరైటీ రోల్స్లో చూసి ఎంజాయ్ చేయొచ్చని అభిమానులతో పాటు ప్రేక్షకులు కూడా కోరుకుంటారు. అలా టాప్ స్టార్స్ అందరూ ఎవరి సినిమాలో పడితే వాళ్ళ సినిమాలో క్యారెక్టర్స్ చేయడానికి ఒప్పుకోరు. రజనీకాంత్ ఇంకా చిరంజీవి లాంటి సూపర్ స్టార్ సినిమాల్లో మాత్రమే నటిస్తారు. అలా రీసెంట్గా సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా నటించిన కూలీ చిత్రంలో కూడా నటించారు. అక్కినేని నాగార్జున, ఆమీర్ ఖాన్ ఇంకా ఉపేంద్ర లాంటి సూపర్ స్టార్స్ని ఈ చిత్రంలో పెట్టుకున్నారు. నాగార్జున క్యారెక్టర్ని ఫస్ట్ హాఫ్లో బాగా చూపించారు. కానీ సెకండ్ హాఫ్లో వీక్ విలన్గా చూపించి రజనీకాంత్ చేతిలో చావు దెబ్బలు తిని చనిపోయే క్యారెక్టర్గా మార్చేశారు ఆ చిత్ర డైరెక్టర్ లోకేష్ కనకరాజ్. నాగార్జున ఎంత పెద్ద సూపర్ స్టార్, ఆయన చేసిన సినిమాలు ఎలాంటివి, అలాంటి స్టార్ హీరో చేత ఇలాంటి రెగ్యులర్ విలన్ రోల్ చేయించాలని ఆలోచన కేవలం లోకేష్ కనకరాజ్కి తప్ప భారతదేశంలో ఏ డైరెక్టర్కి రాదు. ఇక కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర అయితే రజనీకాంత్ అసిస్టెంట్ క్యారెక్టర్ చేశారు. ఉపేంద్ర ఎలాంటి స్టార్ హీరో, ఆయన చేసిన సినిమాలు ఎలాంటివి, అలాంటి హీరో చేత ఇలాంటి పాత్ర చేయించేది. సరే, వీళ్ళిద్దరి సంగతి పక్కన పెడదాం. దేశంలోనే ఆమీర్ ఖాన్ని మించిన బిగ్గెస్ట్ ఖాన్ ఇంకొకరు లేరు. హిందీ ఇండస్ట్రీలో ఉన్న 3 ఖాన్స్లో Aamir Khan most sensible Khan. ఆయన పెద్ద సూపర్ స్టార్ కూడా. ఆయన ఖాతాలో 2000 కోట్ల సినిమా ఉంది. ఇప్పటి వరకు ఆ రికార్డ్ని ఎవరూ అందుకోలేదు. అలాంటి సూపర్ స్టార్ని క్లైమాక్స్లో ఒక కమెడియన్ లాగా చూపించారు లోకేష్ కనకరాజ్. అభిమానులు ఇంకా ప్రేక్షకులు బూతులు తిట్టారు. రీసెంట్గా ఆమీర్ ఖాన్ కూడా ఈ క్యారెక్టర్పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ, డైరెక్టర్ ఇంకా హీరో మీద ఉన్న గౌరవంతో స్టోరీ కూడా వినకుండా ఆ సినిమా చేయడానికి వెళ్ళాను. కానీ నా క్యారెక్టర్ని చాలా చెత్తగా రాశారని వెండితెర మీద చూసిన తర్వాతే అర్థమైంది. నా అభిమానులు కూడా బాగా హర్ట్ అయ్యారు. వాళ్లకు క్షమాపణలు చెప్తున్నాను. భవిష్యత్తులో ఇలాంటివి రిపీట్ కాకుండా జాగ్రత్త పడతాను అంటూ చెప్పుకొచ్చారు ఆమీర్ ఖాన్. ఇంత ఓపెన్గా చెప్పారంటే ఆయన క్యారెక్టర్ని జనాలు ఏ రేంజ్లో చీకొట్టారో అర్థం చేసుకోవచ్చు. ఒక రజనీకాంత్ని ఎలివేట్ చేయడం కోసం భారతదేశంలో ఉన్న బిగ్గెస్ట్ స్టార్స్ అందరినీ ఈ సినిమాలో చేర్చి కమెడియన్స్లా చేశారు లోకేష్ కనకరాజ్. ఈ విషయంలో ఫ్యాన్స్ ఆయన ఎప్పటికీ క్షమించరు.